మద్యం కుంభకోణంలో జగన్ వేల కోట్లు దోచుకోవడమే గాక పేద ప్రజల ఆరోగ్యాన్ని సైతం హరించారని బీజేపీ విమర్శించింది. నాసిరకం మద్యంతో రూపాయి పెట్టుబడికి 10 రూపాయలు సంపాదించారని ఆ పార్టీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ఆరోపించారు. లిక్కర్ కుంభకోణంపై సీఐడీ విచారణలో అన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని విష్ణుకుమార్ రాజు అన్నారు.
కేవలము సంవత్సరానికి 300 కోట్ల రూపాయలు మెటీరియల్ డిస్టిలరీ నుంచి మన వైన్ షాప్స్కి తీసుకుని వచ్చి అమ్ముతే 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు దోచిన దోపిడీ 30,000 కోట్ల రూపాయలు. ఇది ఒకటే కాకుండా నాసి రకం లిక్కర్ తోటి అత్యంత దారుణంగా చాలామంది వందలాది మంది చనిపోవటం జరిగింది ఉత్తరాంధ్ర జిల్లాల్లో. మేము కేజీహెచ్ కూడా సందర్శించడం జరిగింది లిక్కర్ పైన. అక్కడ లివర్ సిరోసిస్ వచ్చి గ్యాస్ట్రో ఎంట్రాలజీ డిపార్ట్మెంట్ మొత్తం బెడ్స్ తోటి నిండిపోయి ఉంది. తర్వాత ఈ డెత్స్ నమోదు కాకుండా చేయటం గురించి ఆనాటి ప్రభుత్వ ఆదేశాలతోటి ఇంకా 2-3 రోజుల్లో, వారం రోజుల్లో అతను చనిపోతాడు అని డిసైడ్ చేసుకున్నాక కేజీహెచ్ నుంచి డిశ్చార్జ్ చేసేసిన పరిస్థితులు మేము చూసాం.